ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు ఈరోజు వాక్యం నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపు వివేకము గల నా బోధకు చెవియుగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును దాని నోటి మాటలు నూనె కంటేను నునుపైనవి దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు అది రెండంచులు గల కత్తి అంత పదును గలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాలమునకు చక్కగా చేరును అది జీవ మార్గమును ఏ మాత్రమును విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి జారస్తీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకుము వెళ్ళిన ఎడల పరులకు యవ్వన బలమును నీ జీవిత కాలమును ఇచ్చివేతుము నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని నా హృదయము నెట్లు తృణీకరించను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవి ఎగ్గలేదు నేను సమాజ సంగముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్టమునకు లోబడుటకు కొంచమే ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు ముందు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉబ్బుకు జలము త్రాగుము నీ ఊటలు బయటకు చెదిరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగునా అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలను గదా నీ ఊట దీవెన నందును నీ యవ్వన కాలపు భార్య ఎందు సంతోషింపు ఆమె అతి ప్రియమైన లేడీ అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నందుచుండుము ఆమె ప్రేమ చేత నిత్యము బద్దు వైయుండుము నా కుమారుడా జీ ఎందు నీవేళ రొమ్ము నీ నీవేల కౌగులించుకుందువు నరుని మార్గములను ఎరుగును వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వాని చిక్కులబెట్టును వాడు తన పాప పాశముల వలన బంధింపబడును శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము నుంచి ఇరవై మూడవ వచనం వరకు దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్